అపర దేశభక్తుడు, హిందూ రాష్ట్ర సిద్ధాంతకర్త వీర సావర్కర్ ప్రతి భారతీయునికి ఆదర్శం కావాలని జనగణమన ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షుడు నన్నూరి రామరెడ్డి అన్నారు. సావర్కర్ జయంతిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మంగళవారం నల్గొండ జిల్లా కేంద్రంలో వీర సావర్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఉత్సవ సమితి సభ్యులతో కలిసి పానగల్లు రోడ్డులోని సావర్కర్ విగ్రహానికి గౌరవ అధ్యక్షుడు నన్నూరి రామరెడ్డి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరిపిన పోరాటంలో భాగంగా రెండుసార్లు జీవిత ఖైదు అనుభవించిన వ్యక్తి వీర సావర్కర్ అని అన్నారు. ఎంతో మంది స్వాతంత్ర వీరులకు మార్గదర్శకునిగా నిలిచిన వీర సావర్కర్ నేటి తరాలకు ఆదర్శనీయుడని అన్నారు. స్వాతంత్రమే ఊపిరిగా బతికిన వీర సావర్కర్ ఆదర్శాలు ప్రజలందరికీ తెలిసేలా ఆయన జయంతిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జనగణమన ఉత్సవ సమితి సభ్యులు పోలా జనార్దన్, ప్రదీప్, రామకృష్ణ, మాజీ కౌన్సిలర్లు కౌకూరి వీరాచారి, అంబర్ల సత్యనారాయణ, సామాజిక కార్యకర్త శ్రీకాంత్, గుంటి రమేష్, కొండా నవీన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వాతంత్ర సంగ్రామంలో తనకంటూ ప్రత్యేక పాత్ర పోషించి ఎంతోమంది యువకులను స్వాతంత్ర సంగ్రామం వైపు దారితీసే విధంగా ప్రోత్సహించినటువంటి అమరుడు అని చెప్పుకోవచ్చు దామోదర్ వీర సావర్కర్ గారు. ప్రపంచంలో ఏ న్యాయస్థానం కూడా విధించినటువంటి శిక్షను ఇంగ్లాండ్ చట్టం అతనికి రెండు జీవిత కాలాలు శిక్ష విధించడం జరిగింది. అంటే అతని యొక్క పోరాట పటిమ ఎంత ఉన్నతమైనటువంటిదో మనం గమనించాలి. అలాంటి యొక్క నాయకుని ఆదర్శంగా తీసుకొని నేటి యువత మొత్తము కూడా ప్రపంచంలో భారతదేశాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళటానికి వారి యొక్క కీర్తి ప్రతిష్టలను పెంపొందింపజేసే విధంగా జీవన విధానాన్ని మలుచుకోవాలని తెలియజేసుకుంటూ, ఇలాంటి మహనీయుని యొక్క జయంతిని జరుపుకోవటం మనందరి అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భారత స్వాతంత్ర సంగ్రామంలో విశిష్టమైన భూమిక నిర్వహించినటువంటి వ్యక్తి వీర సావర్కర్ గారు. వారి యొక్క జీవితంలో రెండుసార్లు ఆజన్మ కారాగార శిక్ష పడ్డది. ప్రపంచంలో ఎవరికి ఈ విధంగా రెండుసార్లు ఆజీవన కారాగార శిక్ష పడలే. ఎంతోమంది స్వాతంత్ర వీరులకు ఇతను మార్గదర్శకుడు. లండన్లో ఇండియా హౌస్లో తను భూమిక పోషిస్తూ అనేక మందికి ఈ యొక్క స్వాతంత్ర పోరాట పిపాసను కలిగించినటువంటి వ్యక్తి. ఈరోజు వారి జయంతి. మనందరం ఈ యొక్క జయంతి కార్యక్రమంలో పాల్గొనడం మన అదృష్టం.